రాష్ట్రంలో కొన్ని దేవస్థానాలు ఏఐని వినియోగిస్తున్నా భక్తులకు సమాచారం అందించడానికే పరిమితమయ్యాయి. టీటీడీ ఇందుకు భిన్నంగా దర్శనాలతో పాటు వసతి, వివిధ సేవల కోసం గూగుల్ సాయం తీసుకోనుంది. దీనివల్ల ఏ సమయంలో, ఏ సీజన్లో ఎక్కువ మంది భక్తులొస్తున్నారు అనే సమాచారము టీటీడీకి అందుతుంది. తదనుగుణంగా భవిష్యత్తులో సమస్యలు తలెత్తకుండా ఏర్పాట్లు చేసుకోవచ్చు. దర్శన విధి విధానాలు, వస్త్రధారణ, స్థానికంగా అనుసరించాల్సిన నియమాల్ని ఏఐ సాయంతో యాత్రికులు తెలుసుకోవచ్చు. దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్న నేపథ్యంలో సౌలభ్యం కోసం వారి స్థానిక భాషల్లోనే సమాచారం అందించనున్నారు. తిరుమలలో గూగుల్ సాంకేతికత అందుబాటులోకొస్తే గూగుల్ మ్యాప్ల ద్వారా ఎప్పటికప్పుడు రద్దీ గురించి భక్తులు సులభంగా తెలుసుకోవచ్చు. సామాన్యులు ఎక్కువగా గదుల కోసం వచ్చే కేంద్రీయ విచారణ కార్యాలయం, ఆరోగ్య కేంద్రాలు, అన్నప్రసాద కేంద్రం, కళ్యాణకట్ట వద్ద రద్దీ ఎలా ఉందో ఎవ్వరినీ అడగకుండా ఫోన్ ద్వారానే సమాచారం రాబట్టొచ్చు. ఫోన్లకే నోటిఫికేషన్లొస్తాయి. ఈ సమాచారం టీటీడీకి కూడా ఎంతో ఉపయుక్తంగా ఉండనుంది. క్యూలైన్ల నియంత్రణ, షెడ్లలో ఎక్కువ సమయం భక్తులు నిరీక్షించకుండా ఉండేందుకు తోడ్పడనుంది. రద్దీ నియంత్రణ చర్యలు వేగంగా చేపట్టొచ్చు. ఏఐ కెమెరాల్ని తిరుమలలో గూగుల్ ఏర్పాటు చేయనుంది. తద్వారా అనుమానితులు, నిందితులైన వ్యక్తులు ఎవరైనా సంచరిస్తున్నారా అన్నది పోలీసులు, విజిలెన్స్ సిబ్బందికి తెలుస్తుంది. ఏఐ సాంకేతికత ద్వారా దళారులకు అడ్డుకట్ట వేయొచ్చు. ఫలితంగా మోసపోయే భక్తుల సంఖ్య తగ్గుతుంది. గూగుల్ కృత్రిమ మేధ ప్రాజెక్టు విజయవంతమైతే ఒక్కో భక్తుడికి ఒక్కో ప్రత్యేక శాశ్వత ఐడీ వస్తుంది. భవిష్యత్తులో ఆ వ్యక్తి ఆ ఐడీ ద్వారానే దర్శనం, సేవలు, గదుల బుకింగు చేసుకోవచ్చు. ఎవరు ఎన్నిసార్లు శ్రీవారి దర్శనానికొచ్చారు, ఎన్ని గదులు తీసుకున్నారన్న సమస్త సమాచారము టీటీడీకి తెలుస్తుంది. తిరుమలలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా ఏ సమయంలోనైనా అధికారులకు విన్నవించొచ్చు. వారి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు అందించే అవకాశమూ ఉంది. సామాన్య భక్తులకు సంతృప్తిగా దర్శనం అందుతుంది. సామాన్య భక్తులు తిరుమలలో ఎలాంటి ఇబ్బంది పడకూడదన్న సీఎం ఆదేశాలకు అనుగుణంగానే గూగుల్తో ఒప్పందానికి కసరత్తు చేస్తున్నామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. కృత్రిమ మేధను వినియోగించి తక్కువ సమయంలో దర్శనం, గదుల కేటాయింపు చేయించాలన్నదే తమ లక్ష్యమన్నారు. తొలుత పైలట్ ప్రాజెక్టుగా అధ్యయనం చేసి ఆచరణలో ఎదురయ్యే సమస్యలు తెలుసుకుని వాటిని సరిదిద్ది ప్రభుత్వ ఆదేశాల మేరకు పూర్తిస్థాయిలో అమలు చేస్తామని వెల్లడించారు.